Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి కూకట్పల్లిలో జరిగిన దారుణమైన హత్య రేణు అగర్వాల్, ఈ హత్య కేసులో మాత్రం పోలీసులు అయితే ఈ కేసును ఛేదించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి మొత్తానికి గట్టి నిఘా పెట్టి నిందితులను మాత్రము పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిజం, ఎందుకంటే టెక్నికల్గా ఎవిడెన్స్ ప్రకారమే వాళ్ళు మరి దర్యాప్తు కొనసాగించి ఆ వివరాల ప్రకారమే అక్కడికి వెళ్ళి కూడా జార్ఖండ్లో మరి నిందితులని అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఎందుకంటే ఐదు బృందాలుగా విడిపోయారు. ఐదు బృందాలుగా విడిపోయి నిందితుల కోసం గట్టిగా గాలింపు చర్యలు చేపట్టి మరి మొత్తానికి నిందితులను అదుపులోకి తీసుకొని హైదరాబాద్కి అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ రేణు అగర్వాల్ ఆ మర్డర్ కేసు అనేది కూడా చాలా వరకు హైదరాబాద్లో దుమారం రేపింది. అంతేకాకుండా చుట్టుపక్కలున్న ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇంటి ఓనర్నే ఇంట్లో పని మనిషిగా చేరిన వ్యక్తి అంత దారుణంగా హతమార్చి అలాగే బంగారము, డబ్బులు అన్నీ కూడా ఎత్తుకొని వెళ్ళిపోవడమే కాకుండా ఆ ఓనర్కు సంబంధించినటువంటి స్కూటీ పైనే మళ్ళీ వాళ్ళు పారిపోవడం కూడా జరిగింది. మరి నిన్న చూసుకున్నట్లయితే కూడా మా ఈ కేసుకు సంబంధించి ఐదు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది నిందితులను పట్టుకోవడానికి. ఆ గాలింపు చర్యలో భాగంగానే మరి ఫతేనగర్లో ఆ ఫతేనగర్ రైల్వే స్టేషన్లో మరి నిన్న రేణు అగర్వాల్ స్కూటీని కూడా గుర్తించడం జరిగింది పోలీసులు. ఆ గుర్తించిన ఆనవాళ్ల ప్రకారమే మరి వీళ్ళు ముంబై వెళ్ళినుంటారా, రాంచీ వెళ్ళినుంటారా అనే అనుమానాలతోటి ఈ ఐదు టీములు కూడా డివైడ్ అయిపోయి ఇటు కొంతమంది అటు కొంతమంది గ్రూపులుగా విడిపోయి మరి నిందితులను గాలించే పనిలో పడ్డారు గట్టిగా అని చెప్పుకోవచ్చు. ఒక్క ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను పట్టుకున్నారు హైదరాబాద్ స్పెషల్ టీమ్ పోలీస్ పోలీసులను కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ ఇద్దరు నిందితుల్ని జార్ఖండ్లో వాళ్ళు వాళ్ళ అదుపు అదుపులోకి కూడా తీసుకోవడం జరిగింది. మొత్తానికైతే ఆ రేణు అగర్వాల్ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి నిందితులు రోషన్ అండ్ హర్ష వీళ్ళిద్దరు కూడా. ఎందుకంటే రోషన్ ఏమో ఇంట్లో పనిచేసిన వ్యక్తి, హర్షనేమో రోషన్కి ఫ్రెండు, మరి పిలిపించుకొని ఇలాంటి ఘాతకానికి పాల్పడ్డారు. వీళ్లకు మాత్రం కఠినమైన శిక్షలు అమలయ్యేలాగా చట్టం దృష్టిలోకి తీసుకొని వాళ్లకు విధించాలని కూడా కోరుకోవాలి. ఈరోజు మరి పోలీసులు హైదరాబాద్ సైబర్ టీం మొత్తం కూడా ఆ నిందితులను అధికారికంగా ప్రెస్ మీట్లో మరి తెలియజే అంటే వాళ్ళని చూపించబోతున్నారు.
వివరాలు కూడా వెల్లడించబోతున్నారు. ఏంటి వీళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి ఎలా ప్లాన్ చేశారు, ఎలా ఇంత పెద్ద అగాధానికి పాల్పడ్డారు, అలాగే కాకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలనుకున్నారు, పోలీసులు ఎలా పట్టుకున్నారు, ఇదంతా కూడా ఈరోజు అధికారికంగా ప్రెస్ మీట్లో వెల్లడించనున్నారు హైదరాబాద్ సైబర్ టీం. మొత్తానికి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. మరి వాళ్లకు ఎలాంటి శిక్ష పడబోతుంది ఏంటి అనేది కూడా ఈరోజు వెల్లడించబోతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.